నమస్తే అండి, నేను మీ KMG car zone Manigoud Gandimaisamma Hyderabad. అయితే ఈరోజు మన దగ్గరికి బ్రిజా వెహికల్ వచ్చిందండి. ఇది ఎలా ఉంటుందంటే మీకు వెహికల్స్ అనేవి కంపెనీ స్పిన్ని కానీ కార్ దగ్గర కానీ లాస్ట్ టైం ఇలా వీడియోస్లో పెట్టినాము మేము. ఈ వెహికల్స్ కస్టమర్స్ వాళ్ళకు మా డీలర్ ప్రైస్లో ఇస్తారండి. ఇప్పుడు మీ వెహికల్కి ఇట్లా ఉండొచ్చు, డీలర్ ప్రైస్లో వాళ్ళకి ఇస్తారు. అదే ప్రైస్లో మీకు క్లోజ్ చేయడానికే మేము చేస్తున్న ప్రయత్నం. మా ఆఫీస్ కమిషన్ మాత్రం తీసుకుంటాము, మా ఆఫీస్ కమిషన్ తీసుకుంటాము. దీనికి పేమెంట్ అయితే ఎట్లుంటుందంటే పేమెంట్ అనేది టోకెన్ అమౌంట్ ఉంటుందండి. దీనిలో ఫ్రాడ్ ఉండదు, ఏది ఉండదు. నాది own office, KMG car zone. మీరు గూగుల్లో గురించి సెర్చ్ చేసుకోవచ్చు. నేను అలా ఇప్పించిన వెహికల్స్ కస్టమర్స్ నంబర్స్ ఇట్లా ఇస్తాను. వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం అయిందా ఇలా మీరు కనుక్కోవచ్చు. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే మా నంబర్కి కాల్ చేయండి, మీకు ఫుల్ డీటెయిల్స్ చెప్తాను నేను. మా ఆఫీస్ ఉంది, మా ఆఫీస్కి విజిట్ చేయండి. మా ఆఫీస్కి విజిట్ చేస్తే మీకు ఇట్లా ఒక ఐడియా వస్తుంది. దీంట్లో ఏం లేదండి, మీకు కస్టమర్ టు కస్టమర్కి వచ్చే ప్రైజ్లోనే వస్తుంది వెహికల్. మా డీలర్ కమిషన్ అనేది ఏదైతే ఉంటుందో అది మీ నుంచే మేము తీసుకుంటాము. మాకు అక్కడ ఓనర్ నుంచి అయితే మాకు కస్టమర్ నుంచి ఏమీ రాదు, అది కంపెనీ తీసుకుంటుంది. కంపెనీ పేమెంట్ అనేది ఏదైతే మనం క్లియర్ చేస్తామో బండి అనేది మనకు డెలివరీ ఇస్తారు విత్ డాక్యుమెంట్స్ తోటి. సీసీ ఎన్ఓసి అంటే నేను ఉంటాను, దానికి ప్రాబ్లం ఏం లేదు. కస్టమర్ త్రూ ఇట్లా నేను సీసీ ఎన్ఓసి ఇప్పించడానికి, మీకు తెలంగాణలో సీసీ ఎక్కడ కావాలంటే అక్కడికి ఇప్పించడానికి నేను రెడీ ఉన్నానండి. ఇంకోటి ఏంటంటే సీసీకి 1000 నుంచి 1500 అవుతుంది మీకు ఛార్జెస్. ఇలా కొంతమంది ఎక్కువ చెప్తుంటారు. నెక్స్ట్ వచ్చి ఏంటంటే మీకు పేమెంట్ అనేది వెహికల్ మనకు కస్టమర్ అనేది కంపెనీకి వెహికల్ ఏదైతే స్టాకింగ్ చేస్తాడో అప్పుడే టోకెన్ అమౌంట్ అడుగుతారండి కంపెనీ వాళ్ళు. ఆ టోకెన్ అమౌంటే నేను పే చేయమంటుంది. ఒకవేళ నాకు పే చేసినా నా అకౌంట్కి అవసరం లేదండి, నేను డైరెక్ట్ కంపెనీ అకౌంట్ ఇస్తాను. కంపెనీ అకౌంట్ పే చేసినా ఓకే. లేదు వాళ్ళ మాకు తెలియదన్న నమ్మకం లేదంటే మా అకౌంట్ ఇస్తాం, మా KMG car zone అకౌంట్కి ఇస్తాము. మాకు ఇచ్చిన ప్రతి రూపాయి ఇట్లా మీకు ఏ టెన్షన్ లేకుండా మీకు వెహికల్ ఇచ్చే బాధ్యత నాదండి. ఒకవేళ మాకు స్టాక్ అనే వెహికల్ మాకు కస్టమర్ ఇస్తలేడు, కస్టమర్ స్టాకిన్ అవుతలేదు బండి అని అంటే మాత్రం 1 వీక్ లోపు మీకు టోటల్ అమౌంట్ క్లియర్ అవుతుందండి. టోటల్ అమౌంట్ మీకు రిఫండ్ చేస్తాం మేము. ఇదే అండి ప్రాసెస్. మీకు ఆఫీస్కి వస్తే టోటల్ మీకు ఏంది ఏ విషయం ఎట్లుంటుంది దీని గురించి అనేది నేను క్లియర్గా చెప్తాను. మరి వెహికల్ చూడకుండా డబ్బులు ఎట్లా వేస్తారన్నా అని మీరు ఇట్లా అంటారు. ఒక కంపెనీ ఒక వెహికల్ తీసుకుంటుంది అన్నప్పుడు దాని మీద ఎట్లయితే మనము మన ఎక్స్రే కానీ మనం ఎలా ఇట్లా హాస్పిటల్లో తీస్తారో సేమ్ దీన్ని ఇట్లా 200 చెక్ పాయింట్స్ ఉంటాయి దీనికి. ప్రతి చెక్ పాయింట్ వాళ్ళు క్లియర్ చేస్తారు. ఆ చెక్ పాయింట్స్ మేము ఇట్లా క్లియర్ చేసుకొని చూసుకుంటాము. చూసుకున్నాకనే మాకు బండి అలాట్ చేసుకుంటాము. మీరు అలాట్ చేసినాక ఒకవేళ మీకు నచ్చలేదు అనుకుంటే మాత్రం ఓన్లీ ఒక 15,000 అనేది రిఫండ్ రాదండి. 15,000 రూపీస్ రిఫండ్ రాదు. బ్యాలెన్స్ అమౌంట్ మీరు వేసిన టోకెన్ అమౌంట్ 1 వీక్ నుంచి 10 డేస్ లోపు రిఫండ్ వస్తుంది. అది 100% ష్యూరు.
మీరు ఒకవేళ వెహికల్ తీసుకున్నారు, మీరు 1,50,000 వేసారు అనుకోండి, వెహికల్ తీసుకున్నారు, మీరు టోటల్లో 7,50,000 నుంచి 1,50,000 తీసేస్తే 5 lakhs amount, sorry 6 lakhs amount అనేది మీరు పేమెంట్ చేసుకుంటే మీకు అక్కడే బండి డెలివరీ ఇప్పించేస్తాము. టోటల్ డాక్యుమెంట్స్ మీకే ఇస్తామండి. ఒకవేళ ఇదంతా మాకు ఎందుకన్నా, మాకు డాక్యుమెంట్స్ ఇస్తే మాకు ఏం తెలియదు, మీకు తెలంగాణలో ఎక్కడున్నా కానీ సీసీ కావాలన్నా సీసీని మేము ఇస్తాం. ఎక్కడో యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు గిట్లా చాలామంది చెప్తున్నారు, చాలామందికి డబ్బులు వేస్తున్నారు. వాళ్ళు గిట్లా మా స్టేజ్ నుంచి వచ్చిర్రే, వాళ్ళు నమ్మకం అనేది ప్రూవ్ చేసుకుర్రు, మేము గిట్లా నమ్మకం అనేది ప్రూవ్ చేసుకుంటాం. మాకు ఒకసారి నమ్మండి, మా ఆఫీస్కు రండి. మా ఆఫీస్ లేదని ఏం లేదు, మా ఆఫీస్కి రండి, నేనే ఉంటాను, నాదే ఆఫీసు సొంతగా. ఇక్కడ మీరు వస్తే మీకు ఇట్లా ఎట్లుంటుంది బండి, వెహికల్స్ ఎట్లా తీసుకోవాలనేది నేను క్లియర్గా చెప్తాను. ఆ బండి అనేది మీకు ఇప్పిస్తానండి. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే తెలంగాణలో కానీ ఏపీలో కానీ మీకు ఏ వెహికల్స్ కావాలన్నా, ఢిల్లీ వెహికల్స్ కావాలన్నా మాకు కాల్ చేయండి. కాల్ చేస్తే మీకు టోటల్ డీటెయిల్స్ అనేది నేను క్లియర్గా చెప్తాను. Thank you అండి, thank you everyone.